బాబు, మీలాంటి వారు రావటం పూర్వజన్మ సుకృతం బాబు. అమ్మాయికి తగిన సిగ్గు బాబు. మా జాతిలో పుట్టవలసిన పిల్ల కాదు బాబు. మణిపూస బాబు, మణిపూస బాబు. మీరు నిలబడ్డారే, కూర్చోయ్యా.
మిత్రమా, ఈ ముదస్సులకింత పాండిత్యమేమోయి వచ్చి క్షణము కాలేదు, వంద మాటలు విన్నాము.
మంచి పాండిత్యం.
ఏమి జగన్మోహనాకారము! తిరువుగలేచు లేయనటి మోక చిగిచ్చిన మాయిగొన్న ముమ్మరముగా మొగ్గ దాల్చిన మల్లియా పూసిన జాజి తేవయా విరిచిన తమ్మి పోవు నెరవిచ్చిన సంపద పూల గుట్టు ఈ తరునికి సాటి రావనగా తక్కిన వాటి ప్రమేయమేటికి.
అవురా, నేనెంతటి నైత్యమునకు పాల్పడుచుంటిని. కోరిన బిల్లమంగళుడు కూరిమీరగ నేటిరే నన్ను చేరగ వచ్చుచుండనని తీగని ఊహలలోన తేలనా లేక చేరగ పాండి దేశమని జారులు వానల వంచు నీచుడా. ఘోర పటాగ్ని పాపమున కూల్చెదన కంచు మృగనా. ఏది ఏమైనా ఇది నా వృత్తి ధర్మము, నిర్వర్తించక తప్పదు. ఆ నేడేలకు మీకు మా మీద నిర్హేతుక జాయమాన కటాక్షం వచ్చినది.
నిర్హేతుకమేమి సహేతుకమే. ఇంకను మీ పరీక్ష తరువాయి ఉన్నది కదా.
అవునవును, కానిండు.
చింతామణి, పై పై మాటలకు పప్పుడవదు. ఇదిగో ఈ భరణులను వస్తువు దీనిపై ఉన్న ఆధారం చేసుకొని,
దానిపై ఉన్న వస్తువులను
వస్తువులను ఆధారంగా చేసుకొని లోపల ఏమున్నదో చెప్పగలిగినచో ఈ భరిణ నీది, దానిలో ఉన్న వస్తువు కూడా నీదే. తదుపరి మా మిత్రుడి చేత బహుమానము కూడా వసగబడిన.
ఆహా, సరే. ఎంత గూఢ సమస్యను కల్పించినారు. ఈ యత్నమంతయు నన్ను ఓడబుచ్చుటికే కావలియు. సరే కూర్చోండి, మీరును కూర్చోండి. ఎంతసేపు తిరుగుతారు కాలుగాలిన పిల్లిలాగా? మొదటిది సర్పము. సర్పము, సంపెంగ పువ్వు, శివుడు, రాహువు ఈ రూపములు చిత్రీకరింపబడి ఉన్నవి. సర్పము సర్పము దేన్ని హరింపగలదు? మారుతమును. మారుతము దేని కొరకు వచ్చును? పరిమళము కొరకు వచ్చును. మరి అట్టి పరిమళము దేని ఎందుండును? పుష్పాదులు ఎందు. కావున పెట్టెలోని వస్తువు పుష్పాదుల్లోంది కావలేను. ఇక రెండవది సంపెంగ పువ్వు. సంపెంగ పువ్వు దేన్ని హరింపగలదు? తుమ్మెదను. తుమ్మెద దేని కొరకు వచ్చును? మకరందము కొరకు వచ్చును. మరి అట్టి మకరందము దేని ఎందుండును? పుష్పాదులు ఎందే. కావున పెట్టెలోని వస్తువు నిశ్చయముగా పుష్పాదుల్లోందే కావలేను. ఇక మూడవది శివుడు. శివుడు ఎవరిని వారింపగలడు? మన్మధుని. మన్మధునికి ఇష్టమైన పుష్పములు అరవిందము, అశోకము, చూతము, నీలోత్పలము, నవమల్లికము. కావున పెట్టెలోని వస్తువు ఈ ఐదింటిలో ఒకటి అయి ఉండవలేను. ఇక నాలుగవది రాహువు. రాహువు పుష్పము రాహు. ఆ రాహు ఎవరికి శత్రువు? సూర్యునకు. సూర్యునకు ఇష్టమైన పుష్పము కమలము. అమ్మా, వట్టి కమలము కాదమ్మా, వజ్ర కమలమమ్మా.
అమ్మా వజ్రకమలమా?
అవునమ్మా,
అమ్మా ఇన భాషలో దాస్తా.
దాసి అమ్మా. మరి పై బహుమానం అని కోరుకునవచ్చునా? శంకరం గారు సమాధానం చెబితే పై బహుమానం కోరుకోవచ్చునన్నారు.
మిత్రమా, బహుమానం.
నాకు ఎప్పటి నుండియో ఒక శాస్త్రము అభ్యసించవాలని కోరికగా ఉన్నది.
సందేహం ఎందుకు, అడుగు.
అడగచ్చును, ఆ పైన కాదు కూడదు అనరాదు సుమా.
నా పట్ల నీకెట్టి సందేహము అవసరము లేదు. అటున్న సూర్యుడు ఇటు ఉదయించినా నేను ఆడి తప్పు వాడను కాను.
ఆ ధైర్యంతోనే అడుగుతున్నాను, మరి ఏమీనూ లేదు. కామశాస్త్రము తేలిపోయింది చూసారా? అందరికీ అన్నాను కోరుటకేమి కానీ తీరుటయే దుర్లభము అని.
ఆగాగు, కొంచెము నిదానింపము. అప్పుడే తాటాకులు కట్టక
అటులనే మీకు కావలసినంత సమయము తీసుకుని యోచించియే సెలవివ్వండి. ఇంతలో నేను వెళ్ళి తమలపాకులు పెట్టెదను.
తమలపాకులకేమి గాని ఇక్కడ చాలా ఒక్కగా ఉన్నది ఈ కోమటి మేడలు, ఇక ఉండజాలం.
అలాగైనా మా తోటలోనికి ఎగుదము రెండు, చాలా చల్లగా ఉంటుంది.
అవునా?
రాక రాక నీవు రాగా తలపు నీవు రాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. రాక రాక నీవు రాక తలపు ఏరుగాక, నా వెంట నీవు నీ జంట నేను వచ్చావు మా ఇంటి దాకా. నీవు వస్తే నవ్వులిస్తా, పువ్వులిస్తే పూజ చేస్తా, వస్తే తోడు వస్తే నీడ ఇస్తే చాలు చాలు చిన్న మాట ఒక చిన్న మాట, చిన్న మాట ఒక చిన్న మాట.
అమ్మాయిని చూడకుండా నువ్వు ఉండలేవు.
చింతామణి.
నువ్వు మా ఇంటికి వస్తే నిన్ను చూస్తూ నేను ఉండలేను.
అయ్యో
అమ్మాయికి నీ గురించి ఎన్నో చెప్పానయ్యా.
అయ్యో
అమ్మా పంతులు గారు చాలా మంచోడమ్మా, చీ చా అన్నా సిగ్గులేనోడమ్మా అని చెప్పా. అమ్మాయి నా మాటల్లో అయ్యా నేనున్నా నేనున్నా నువ్వు భయపడబాకయ్యా, నేనున్నానయ్యా.
శ్రీహరి శ్రీహరి అవురా చింతామణి ఎంత పని చేసిన, చింతామణి ఎంత పని చేసినది. నన్ను దేవేంద్రునిగా నన్ను దేవేంద్రునిగా వనతుడని నన్నే నియోగించి ఆతను రప్పించుకునేరా. ప్రసూన కలకలతో మధ్య సుందంగా పూడిన రీతి నదియోచి నన్ను కుక్కను చేసి భయం. చింతామణి ఎంత విశ్వాసహీనురాలో కానీ కలిగిన భాగ్యములను అయ్యారా కలిగిన భాగ్యములను ముఖంబున పెట్టితో ఇప్పుడు కావలినాడ తెచ్చి ఇచ్చితో పవైడును రేయును పవళ్ళును రేయును ఇంటి కుక్కలైన ఏమి చేసిన మంచిదో? తిట్టినా నవ్వితే తిట్టినా నవ్వితే కదా తెలపకపోయే ఒక్కటియు దానికి ఏమి వినాశకాలమో. నా మిత్రులు నాకు ఎంతమంది ఎంత చెప్పినను, నా మిత్రులు నాకు ఎంతమంది ఎంత చెప్పినను నేను వినకపోతే కదా. నాకే ప్రాయశ్చిత్తం, నాకే ప్రాయశ్చిత్తం జరగాల్సినదే. నలుగురు నోట గద్దియుడా, నలుగురు నోట గద్దియుడా నవ్వుల బుచ్చిదో. అటువంటి సక్కుల నీవును బుగ్గి చేసిదో. కోమలమై కోమలమై వికచాత్రగోళమై కలకలలాడు పెండ్లము ముఖంబు చతుర్థి ససాధమాలు కననైగా కత్తికుడు బంగజ కత్తికుడు బంగజ తత్వాపబలంతితో. అవురా, అంతటి బిలవమంగళమూర్తి ఎంతట్లు మారినాడు, అంతటి బిలవమంగళమూర్తి ఎంత ఎట్లు మారినాడు.
పోనిమ్ము, అతని కర్మ ఎట్లున్నదో అట్లనేగును. మరి ఇప్పుడు నాగతి ఏమి? ఇప్పుడు నాగతి ఏమి? సర్వాంగ క్షౌరము చే, సర్వాంగ క్షౌరము చే సాములు చేత వెడలంగొట్టబడిన జాలురుద్రకు ఏది గతియో నాకును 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 గతి దీర్ఘకాల నివాసము. అయ్యా, దీర్ఘకాల నివాసము తీరివచ్చు. దొంగ చందంబులాంజని దొంగ చందంబులాంజని దొడ్డిదారి వించబడి నీవే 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 భార్యకాల మీద పడుటయే గతి చివరకు. దైవమా, మీకిది న్యాయమా? మీకిది ధర్మమా? ఓ దైవమా, ఇది న్యాయమా? ఓ దైవమా, ఇది న్యాయమా? నా పాపానికి ఇది శాపమా? నా పాపానికి పరిహారమా? ఓ దైవమా, నేను చేసిన పట్టిన ఫలకిది నాకు శాపమా తగ్గింది. అయ్యా! వేషగృహమే దేవాలయమని నీతి బోధనని దైవమా, దేశగృహమే దేవాలయమని దేశమాటమే నీతి బోధనని నమ్మి నిప్పులాంటి నా భార్యను విడాచి నీరు లేని ఎండమావిలో, నిప్పులాంటి నా భార్యను విడాచి నీరు లేని ఎండమావిలో చేరగలుగును. విధి న్యాయమా, నా పాపానికి ఇది శాపమా, నా పాపానికి పరిహారమా?